కేంద్ర మరియు Puducherry రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో శ్రీ టంగుటూరు ప్రకాశం పంతులు జూనియర్ కళాశాలలో ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం చదువుతున్న సుమారు 97 మంది విద్యార్థిని విద్యార్థులకి ఉచిత ల్యాప్టాప్లు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే విధంగా ప్రభుత్వం ముందుకు వెళుతుందని, అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న ఈ ల్యాప్టాప్లన్నీ కేవలం మీ ఉన్నత విద్యకు వినియోగించుకోవాలి తప్ప వేరే విధంగా వినియోగం చేయకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు వహించాలని అన్నారు. అదేవిధంగా రేపు జరగబోయే ఫైనల్ పరీక్షలకి అందరూ బాగా ప్రిపేర్ అయి బాగా రాయాలని ప్రతి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ పరిపాలనా అధికారి are Muniswamy, Sarva Shiksha Abhiyan director Prabhakar, కళాశాల ప్రిన్సిపల్ కె ఉమా, పీఈటీ స్వామి తదితరులు పాల్గొన్నారు.
Sir, Prakash sir, please accompany our beloved MLA onto the dais and honor the sir with shawl and bouquet. Thank you, sir, for accepting our invitation and the small honor. Thank you, sir. Thank you, Prakash sir. Honor sir with shawl and bouquet.
Absentees కొంచెం గమనించండి. పెమ్మాడి నరసింహస్వామి. 6 Bathu Aishwarya. 7 Kadiyala Padmakumari. Number 8 Karvi. దయచేసి మీరు రావచ్చు. 8 Pallavi Malladi Pallavi. Number 9. Number అమ్మ ఏం పేరమ్మా? అమ్మ తల్లి పేరు Pallavi. Number 12 Pemmadi. Free laptop by the government of Puducherry. Madam. Okay, so Gollakoti Satyaveni, second MPC. So MPC స్టూడెంట్స్కి.
ఇక్కడికి వచ్చిన పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇప్పటికే కూడా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా చెప్పున్నారు. మీకు ఎగ్జామ్స్ కూడా ఒక్క రోజు ఉంది. ఒక్క రోజు ఉన్నప్పుడు కూడా ఇక్కడ కూర్చోబెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈ గవర్నమెంట్ ఒక ల్యాప్టాప్స్ ఇస్తుంది అంటే మీకు ఎంకరేజ్ చేయడానికి ఒక రోజు గ్యాప్ ఉన్నా కూడా ఒక మమ్మల్ని అయితే ఆ టైంలో చదువుకునేటప్పుడు టార్చర్ పెట్టేవారు. నిజంగా ఒక్కరోజు నాకు ఇప్పుడు వచ్చే వరకు తెలియదు, మీకు ఏదో ఇంకా 15 రోజులు టైం ఉందని అనుకుంటున్నాం. కానీ అందరూ కూడా చాలా బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ ల్యాప్టాప్స్ అన్ని కూడా అందరూ కూడా చెప్పారు, గుడ్ బ్యాడ్ ఆ రెండు కూడా ఉంటాయి. పేరెంట్స్ దాన్ని గమనిస్తూ చూసుకోవాలమ్మా. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఫోన్స్ ఉన్నాయా?
ఇంట్లో ఉంటాయి కదా. అదేవిధంగా దాన్ని మనం ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా జాగ్రత్తగా తక్కువ వాడి, ఇది ఓపెన్ చేసి ల్యాప్టాప్ అని ఈ ఒక రోజు రెండు రోజుల్లో అయితే మనకి ఏమీ లేదు కాబట్టి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం అప్పుడు ఓపెన్ చేసి మీరు ఏ స్ట్రీమ్లోకి వెళ్దాం అనుకుంటున్నారో దానిపైన మీ ఇంట్రెస్ట్ని దాని ద్వారా యూజ్ చేసుకుని ఆ టెక్నాలజీని మనం యూజ్ చేసుకున్నామంటే మనకు అది ఉపయోగపడేటట్టు ఉండాలి. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు మీరు దీని జోలికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ Puducherry గవర్నమెంట్ నుండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం నుండి కూడా ఇంతమంది సుమారు 97 మందికి 45,000 విలువ గల ల్యాప్టాప్స్ ఇస్తున్నారంటే అది చిన్న విషయం ఏం కాదు. అయినా కూడా అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ కానీ ఎవరికైనా ఇస్తుంది అంటే ఏదో మధ్యలో ఇస్తుంది. మీకు అయిపోయినప్పుడు కూడా ఇస్తుందంటే ఆల్మోస్ట్ మీరు ఇంకా బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ టైంలో ఇస్తుందంటే మీ ఫ్యూచర్కి మీకు ఎంత ఉపయోగపడాలి అని చెప్పి ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఇస్తుంది. దాన్ని అందరూ కూడా బాగా యూటిలైజ్ చేసుకుని మంచి స్ట్రీమ్స్ లోకి, ఇందులో బైపీసీ వాళ్ళు ఉంటారు, ఎంపీసీ ఉంటారు, హెచ్ఈసి, సిఈసి, మీకు తగిన స్ట్రీమ్స్. అదేవిధంగా దాన్ని అందులో ఇప్పుడు చాలా మంది ఆఫ్లైన్ కోర్సెస్ కాదు ఆన్లైన్ కోర్సెస్ కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఆ కోర్సెస్ తీసుకునే విధంగా వీటిని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. దాన్ని అందరూ పేరెంట్స్ అయితే ఈ 15 రోజులు అమ్మ మీరు ఇక్కడ కూర్చోబెట్టినా ఇప్పుడు తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ రివిజన్ చేసుకోండి. అందరూ కూడా ఈ 15 రోజులు అయిపోయిన తర్వాతే వీటిని ఓపెన్ చేసే విధంగా చూసుకుంటారని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దిన ఈ కాలేజ్ యాజమాన్యానికి, ప్రతి ఒక్కరికి, టీచర్స్ కి, అందరికీ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యే లేదో కూడా ఒక్కసారి గమనించవలసిందిగా, ఎందుకంటే ఇక్కడే ఉన్నారు కాబట్టి అండి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఎగ్జామ్ రోజే ఉంటారు. ఈ రోజు రేపు కూడా వీళ్ళకి ఏమైనా రివిజన్ చేసి వాళ్ళందరినీ కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.